రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము ముందుకు నడవడానికి సిద్ధమంటూ, కురుక్షేత్ర సంగ్రామానికి మేము సిద్ధమంటూ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కదం దొక్కుతూ ఉన్నాయి. అదేవిధంగా జగనన్న సంక్షేమ పథకాల లబ్ధి పొందినటువంటి ఆ అక్క చెల్లెమ్మలు, ఆ అన్నదమ్ములు, వీరే నా సైన్యం, వీరే నా రథసారథులని జగనన్న చెప్తా ఉన్నారు. ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో ఆసరా కార్యక్రమంలో ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి మా కుటుంబానికి పెద్ద దిక్కు, మా ఇంటి పెద్ద కొడుకు, మా కష్టాలన్నిటి కూడా కడతెరిచినటువంటి మహానుభావుడు అనేసి మహిళలందరూ కూడా కొనియాడుతూ ఉన్నారు. గతంతో పోల్చుకుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము కేవలం బూటకపు వాగ్దానాలు, వంచన, మోసం, దగ అనేటివి తప్ప ఎక్కడ కూడా ప్రేమపూర్వకంగా అర్హులైన లబ్ధిదారులకు మంచిని చేసే కార్యక్రమం ఇప్పుడు జరగలే. ఈరోజు జగనన్న ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చినాడు. ఆయన ఏదైతే నవరత్నాలు అనేసి ఒక మేనిఫెస్టోను, సింగిల్ పేజ్ మేనిఫెస్టోను ప్రకటించినాడో 99% అమలు చేశాడు. చంద్రబాబు నాయుడు గారు 52 పేజీల కట్ట ఆయన హామీల చిట్టా అంతా కూడా ఓట్లు దండుకోవడానికి ఉపయోగించినాడు తప్ప పేదల సంక్షేమం కాంక్షించలే, రైతులను వంచించినాడు, డ్వాక్రా మహిళలను మోసం చేసినాడు. కాబట్టి వద్దు బాబు వద్దు అనే నినాదం తప్ప ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీని స్వాగతించే పరిస్థితి లేదు. ఈరోజు జగనన్నే మాకు ముద్దు అంటున్నారు తప్ప వేరే నినాదమే రాష్ట్రంలో కనపడడం లేదు. కాబట్టి అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గంలో కూడా పోటీ చేయడానికి ప్రత్యర్థులు దొరక్క చేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీకి అభ్యర్థులు ఎవరో కూడా తెలియదు. మేము గత అనేక నెలలుగా ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకొని వేల ఇళ్లను శాంక్షన్ చేయించుకోవడము, ప్రతి ఒక్క చెరువుకు నీళ్లు నింపుకోవడము, పేరూరు డ్యాంకు నీళ్లు నింపుకోవడము, అమ్మ డైరీ ఏర్పాటు చేసుకోవడము, వేల బోర్లు ఉచితంగా వేయించడము, అదేవిధంగా గార్మెంట్ పరిశ్రమను తీసుకొచ్చేదానికి భూములు కేటాయింపు చేసుకోవడము, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, నాడు నేడు స్కూల్స్ కావచ్చు, సచివాలయాలు కావచ్చు, ఆర్బీకేలు కావచ్చు, వెల్నెస్ సెంటర్లు కావచ్చు, అనేక అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకెళ్తా ఉన్నాం. ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. 19లో ఓడిపోయిన తర్వాత హైదరాబాద్ పారిపోయి ధర్మవరంలో ఇల్లు కట్టుకొని ధర్మవరం చేరుకొని, ధర్మవరం కావాలా, పెనుగొండ కావాలా, కళ్యాణదుర్గం కావాలా, మాకు పదవులే కావాలా, రాప్తాడు ప్రజలే వద్దనేటువంటి కుటుంబాలు మళ్ళీ ఇప్పుడుకొచ్చి నీతులు చెప్తా ఉన్నారు, సీతకథలు చెప్తా ఉన్నారు, కట్టుకథలు చెప్తా ఉన్నారు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు, తరిమి తరిమి కొడతారు. తప్పనిసరిగా జగనన్నకు రాప్తాడును కానుకగా రాప్తాడు ప్రజలు ఇవ్వబోతున్నారని తెలియజేస్తాం.